ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక మాట ఇస్తున్నాను. మాచాని సోమప్ప తాత చేసిన ఏదైతే మార్గం ఆయన మనకి చూపించాడో ఆ తాత ఇచ్చిన మార్గంలోనే ప్రయాణం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇక్కడ ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇక్కడ మూతపడిన ఏ ఏ పరిశ్రమలు అయితే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం తిరిగి పునః ప్రారంభించుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఎమ్మిగనూరు మన ప్రాంతం, మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. వీటికి మీ అందరి కృషి, మీ అందరి తోడు అవసరం ఉంది. ఈ రోజు అందరం కలిసికట్టుగా ఏదైనా చేయగలుగుతాం. మనల్ని విడగొట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విడిపోతే ఏది సాధించలేము. కలిసికట్టుగా ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాము. అది ఒక్కటి మనసులో గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ఈ విజయానికి తోడ్పడాలి, ఈ విజయంలో భాగస్థులు అవ్వాలని ప్రతి ఒక్క చేనేత బిడ్డకి నేను పేరు పేరున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు నన్ను ఆశీర్వదించేందుకు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన లీడర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా.
జై జన జై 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 జనత,
జై చేనేత, జై చేనేత, జై చేనేత.
జై జై జనత.
గొంతుని, మన వాయిస్ ని, మన కష్ట సుఖాలని, మనకు రావాల్సిన హక్కుల్ని మన అసెంబ్లీలో వినిపించాలి అంటే ఈ రోజు ప్రతి చేనేత బిడ్డ, ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి మనందరం ఒక్కటి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మనకి వచ్చింది. అవకాశం రాని రోజుల్లో మనం బాధపడ్డాం, చేనేతలకి ఎవరికి అవకాశం ఇవ్వట్లేదు అని మనం బాధపడ్డాం. ఈ రోజు మనకి ఆ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి చేనేత బిడ్డను పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నాను. మీరు నన్ను గెలిపించి అసెంబ్లీలోకి పంపిస్తే ప్రతి ఒక్కరి సమస్యలను కూడా పరిష్కరించేందుకు మనకు ఆ అధికారం వస్తుంది. ఆ అధికారం వచ్చినప్పుడు మన ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక చేనేతగా, ఒక బీసీ బిడ్డగా చాలా గర్వపడుతున్నాను. మనకు ఇటువంటి